పాతబస్తీలోని ఛత్రినాక చౌరస్తా వద్ద చంద్రాయణగుట్ట నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోయా నాగేష్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నూట నలభైవ ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పతాకం ఆవిష్కరించిన అనంతరం జాతీయ గీతాన్ని ఆలపించి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశ ప్రజల సంక్షేమం, సమగ్ర అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కృషి చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకత్వం వర్ధిల్లాలి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం. యబా ఉండకుండా రా, ముందుకు రా. మధ్యలో మంచిగా వస్తుంది.
ఈరోజు చంద్రయాన్గుట్ట నియోజకవర్గం ఛత్రినాక ఎక్స్ రోడ్ వద్ద కాంగ్రెస్ పార్టీ అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని జెండా ఆవిష్కరించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. చంద్రయాన్గుట్ట నియోజకవర్గం ఇన్ఛార్జ్ గారు బోయ నగేష్ గారి ఆధ్వర్యంలో నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి డివిజన్లో కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. మరి కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి దశాబ్దాల కాలం నాటి నుంచి కూడా ప్రజా సమస్యల కొరకై అహర్నిశలు పోరాటం చేస్తూ ఉంది. మరి ఈనాడు ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఏదైతే ప్రజాస్వామ్య కూని జరుగుతూ ఉందో ఎన్నికల సందర్భంగా ఆ యొక్క సమస్యను దేశవ్యాప్తంగా లేవనెత్తుతున్న మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఈ దేశ సార్వభౌమత్వాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పేసి ప్రజలందరినీ కూడా ఈనాడు ఈ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రత్యేకంగా కోరడం జరుగుతూ ఉంది. మరి ఏ రోజైతే మన ఓటు హక్కు మనం సక్రమంగా వినియోగించుకుంటామో, ఏ విధమైనటువంటి పొరపాట్లు జరగకుండా మనకు ప్రభుత్వాలు అవకాశం కల్పిస్తాయో ఆనాడే నిజమైన ప్రజాస్వామ్యం విరజిల్లుతుందని చెప్పేసి రాహుల్ గాంధీ గారు భావిస్తున్నారు. అదేవిధంగా మరి ఈనాడు ఈ పార్టీ ఆవిర్భావ దినోత్సవం నాడు హైదరాబాద్ పార్లమెంట్లో కూడా ఏ ఎన్నిక వచ్చినా కూడా పారదర్శకంగా జరిగే విధంగా చూడాలని చెప్పేసి, చూసే విధంగా ఒత్తిడి తేవాలని చెప్పేసి యావత్ ప్రజానీకానికి అందరికి కూడా ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరడం జరుగుతూ ఉంది. మరి ఇటువంటి పోరాటాలకు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటుంది. ప్రజా పోరాటాలే కానివ్వండి, న్యాయ పోరాటాలే కానివ్వండి, ఏదైనా సరే కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసమే అహర్నిశలు ఆలోచిస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా యావత్ తెలంగాణ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇక ముందు ఏదైనా అని కూడా అప్రజాస్వామికమైనటువంటి నిర్ణయాలు ఏవైనా కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, ఎవరైనా సరే అధికారులే కానివ్వండి తీసుకుంటే వారికి ధీటుగా పోరాడడానికి అందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.